వెలుతురు టీవీకి స్వాగతం. మహీంద్రా అండ్ మహీంద్రా కర్మాగారం జహీరాబాద్ ప్రాంతంలో ఉండడం ఈ ప్రాంత ప్రజల అదృష్టమని వారి సేవలను సంగారెడ్డి జిల్లా అడిషనల్ ఎస్పీ సంజీవరావు కొనియాడారు. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లో మహీంద్రా అండ్ మహీంద్రా కర్మాగారం ఆధ్వర్యంలో హెల్మెట్ వాడకంపై అవగాహన కల్పించి ద్విచక్ర వాహనదారులకు ఉచిత హెల్మెట్లు పంపిణీ చేశారు. పట్టణంలోని బీదర్ చౌరస్తాలో నిర్వహించిన ఉచిత హెల్మెట్ పంపిణీ కార్యక్రమంలో జిల్లా అదనపు ఎస్పీ సంజీవరావు పాల్గొని ద్విచక్ర వాహనదారులకు హెల్మెట్ బహుకరించారు. హెల్మెట్ వాడకంతో సురక్షితంగా గమ్యం చేయడం సహా భరోసాగా ఇంటికి చేరుకోవచ్చని అదనపు ఎస్పీ సూచించారు. ఉచిత హెల్మెట్ పంపిణీ కార్యక్రమానికి ముందుకు వచ్చిన మహీంద్రా అండ్ మహీంద్రా కర్మాగారం యాజమాన్యానికి పోలీస్ శాఖ తరపున ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో Mahindra and Mahindra plant head F D V S Ram, plant F D M Anil Kumar, Zaheerabad D S P K Rammohan Reddy, town C I Ravi, police అధికారులు, మహీంద్రా అండ్ మహీంద్రా ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
ఫైన్ ఎక్కువ చేయమని చెప్తున్నాను నేను.
వారికి అదనపు పెనాల్టీలు కూడా వేసే విషయం ఆల్రెడీ తెలియజేశారు. తీసుకొని రావద్దు, వాళ్ళ వాళ్ళ ప్రదేశాలలోనే ఉండాలి, అక్కడే ఉండాలి. ఎవరైనా స్పీడ్గా రాసే వాళ్ళు ఉంటే సెక్యూరిటీ వాళ్ళ చేతులకు వెళ్ళి క్లిప్ బోర్డు తీసుకొని రాయొచ్చు. ఎంప్లాయీస్ లైన్లోనే రండి.
అందరికీ హెల్మెట్ పెట్టి ఒక ఫోటో తీయండి, అప్పుడు ఎలా ఉంటుందో చూద్దాం. ఇప్పుడు మోటార్ సైకిల్లో హెల్ గణేష్ గారు, తర్వాత మహీంద్రా కంపెనీ సభ్యులకి, యూనియన్ మెంబర్స్కి, వాళ్ళ ఎంప్లాయీస్కి, తర్వాత కంపెనీకి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి మా పోలీస్ శాఖ తరఫున వాళ్ళకి ధన్యవాదాలు చెప్తున్నాం. అది మీ అదృష్టమో, ఎంప్లాయీస్ అదృష్టమో, లేకుంటే జహీరాబాద్ టౌన్ ప్రజల అదృష్టమో మహీంద్రా కంపెనీ ఇక్కడ ఉండడం మీకు ఎంత అవసరమో చెప్తున్నాను. రోడ్లో వెహికల్ యాక్సిడెంట్ అయినా ఆ యాక్సిడెంట్ అయిన వెహికల్ రిమూవ్ చేయడానికి ఎక్కడ వెహికల్ దొరకవు మాకు, అప్పుడు మహీంద్రా కంపెనీకి ఫోన్ చేస్తాం. రోడ్డు బ్రేక్ డౌన్ అయ్యి ఎక్కడ వెహికల్ ఆగిపోయింది, అప్పుడు కూడా మహీంద్రా కంపెనీకి ఫోన్ చేస్తాం. జిల్లాకు సంబంధించిన ఏ మీటింగ్ పెట్టుకున్నా మహీంద్రా కంపెనీకి ఫోన్ చేస్తాం. కర్ణాటక స్టేట్ పోలీసు వాళ్ళు వచ్చేసి మీటింగ్ పెట్టుకున్నా మహీంద్రా కంపెనీకి జ్ఞాపకం చేస్తాం. లాస్ట్కి మోటార్ సైకిల్కి హెల్మెట్ లేని వాళ్ళకి హెల్మెట్ ఇవ్వడం కూడా మహీంద్రా కంపెనీ చేసుకున్నాం.
Thanks to company యాజమాన్యం, తర్వాత ఆ, ముఖ్యంగా ఎంప్లాయీస్. ఎంప్లాయీస్ ఈ విధంగా ముందుకు వచ్చి మన కంపెనీ తరపున వా- ఏం కోరుకుంటారంటే కంపెనీ సంబంధించిన ప్రతిదీ మాకే కావాలంటారు ప్రతి కంపెనీలో. ఈ కంపెనీ వాళ్ళేమో సరే సో- సమాజానికి సేవ చేస్తున్నారు. So thanks to everybody. దయచేసి ఈ ఫస్ట్ ఈ మోటార్ సైకిల్ లేని వాళ్ళకి అందరికీ హెల్మెట్ పెట్టి ఒక ఫోటో తీయండి, అప్పుడు ఎలా ఉంటుందో చూద్దాం. ఇప్పుడు మోటార్ సైకిల్లో హెల్మెట్ లేకుండా ఫోటో తీయండి, ఒక ఫోటో తీయండి. ఒకసారి హెల్మెట్ పెట్టి అందరికి ఫోటో తీయండి.
గారు, రవి గారు and all my colleagues, friends from union, friends from media, friends from town. ఈ సమయాన్న వెళ్తున్న మీ అందరికీ hearty welcome and very very good afternoon. So ఎక్కువ టైం తీసుకోకుండా three four the basic views share చేయదలుచుకున్నాము. మీకు అందరికీ ఆశ్చర్యం వేయచ్చు, ఇప్పుడు హెల్మెట్ కంపల్షన్ ఎందుకుంది, ఎప్పటి నుంచి ఉంది, అది పెట్టుకోకపోతే మన రిస్క్ ఏంటి, ఇంపాక్ట్ ఏంటి, దానికి లీగల్గా పెనాల్టీస్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్న సమయంలో కూడా ఈవెంట్ ఎందుకు చేస్తున్నాము అని దానికి ఆన్సర్ కూడా మనకు తెలుసు. ఎందుకంటే ఆన్సర్ మన ఎదురుగుండానే ఉంది, ఎదురుగుండానే ఉంది. ఎందుకు ఇది వాట్సాప్ యూనివర్సిటీ అంటున్నాం. ఫాదరు హెల్మెట్ లేకుండా బండి స్టార్ట్ చేసి వెళ్ళిపోతుంటే పాప హోల్డ్, he gets confuse, ఏంది చెప్ప పిలుస్తుంది. వెనక్కి వస్తే ఆ అమ్మాయి ఫాదర్కి హెల్మెట్ ఇస్తుంది. చూస్తున్నావా ఎన్ని లేదా?
Our colleagues and all public who are here, thank you very much for this. And మనకు తెలుసు హెల్మెట్ అనేది ఎంత ఇంపార్టెంట్ మనకు. సో చాలాసార్లు మనము చూస్తుంటాము యాక్సిడెంట్స్ అవన్నీ కూడా హెల్మెట్స్ లేనందువల్ల ఏమవుతుంది ఈరోజు, అండ్ హెల్మెట్స్ పెట్టుకొని ఉన్న వాళ్ళకు ఎటువంటి యాక్సిడెంట్ అయినా కూడా ఎటువంటి రక్షణ అవుతుంది అనేది మనకు తెలిసిన విషయమే. దానివల్ల as a Mahindra and Mahindra మేము ఒక సంకల్పంతో వచ్చాము. సో ఫస్ట్ అయితే కొన్ని హెల్మెట్స్ మనము ర్యాండమ్గా మనుషులు ఎవరైతే హెల్మెట్స్ లేరో వాళ్ళకు ఒక అవగాహన క- కలిగించాలని చెప్పేసి హెల్మె హెల్మెట్స్ది ప్రోగ్రామ్ పెట్టాము ఇప్పుడు. అండ్ ఇది ఒక్కరోజు ప్రోగ్రామ్ కాదు, బట్ మనము యాజ్ ఏ ఈ ప్రోగ్రామ్తో మనము కొంచెం నెక్స్ట్ లెవెల్ థింకింగ్ చేసి అందరికీ కూడా మన తోటి ఆ, ఆ, మన మనుషులకు, అంటే మన ఫ్రెండ్స్ కానీ మన ఫ్యామిలీ మెంబర్స్ కానీ అందరికీ కూడా అవేర్నెస్ ఇవ్వాలి. సో that దా ఆ అవేర్నెస్ గురించే ఈ హెల్మెట్ ప్రోగ్రామ్ అనేది పెట్టడం జరిగింది. సో అందరూ కోఆపరేట్ చేసి దీనికి సక్సెస్ఫుల్ చేస్తారని భావిస్తున్నాను. Thank you very much.